ఈ ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో భారత G.D.P గణనీయమైన వృద్ధి సాధించింది. 2024-25 తొలి త్రైమాసికంలో 6.5% వృద్ధి నమోదు కాగా ఈ ఏడాది 7.8 శాతానికి చేరింది. అమెరికా భారీ సుంకాల వేళ ఐదు త్రైమాసికాల తర్వాత అత్యధికంగా 7.8% G.D.P నమోదైంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సర తొలి త్రైమాసికంలో G.D.P వృద్ధికి ప్రధానంగా వ్యవసాయ రంగమే కారణమని జాతీయ గణాంక కార్యాలయం పేర్కొంది. ఏప్రిల్- జూన్ త్రైమాసికంలో చైనా G.D.P 5.2 శాతమే ఉండడంతో భారత్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా కొనసాగింది. 2024-25 ఏప్రిల్- జూన్ కాలంలో వ్యవసాయ రంగం 3.7% వృద్ధిని సాధించింది. గతేడాది నమోదైన 1.5% వృద్ధితో పోలిస్తే ఇది గణనీయమైన పెరుగుదల అని కేంద్ర గణాంక శాఖ తెలిపింది. 2025-26 సంవత్సరానికి వాస్తవ G.D.P వృద్ధి 6.5 శాతంగా ఉంటుందని ఈ నెల ప్రారంభంలో రిజర్వ్ బ్యాంక్ అంచనా వేసింది.